వలమాలిన సింగారం.
నిన్నే ఏంటా గావు కేకలు కోతికంతులోను నీళ్ళేమన్నా పడ్డాయా?
ఏంటో ఆ మాటల? ఒళ్ళేమైనా బలిసిందా? మొగుడు ఇంటికి వచ్చేసరికి కళ్ళం ఎదురొచ్చి ఏడనాదా ఉడికి వేసుకుంటారా మంచి తెచ్చుకుంటారా అని అడగొద్దా?
ఓయబ్బో, మా దూరం మీద ఉంది. ఏంటి ఎవరు మా గెంతుతుండవు?
ఇప్పుడే ఉందే, రాత్రికి చూడు గెంతులు కావు, ఉరకలు ఉరకలు
గొరకలు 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 రోజు చూస్తుండే మొఖమేగా.
ఏ బంగారా, ఏ మామూలు అప్పారా అనుకుంటున్నావేమా? ఇదిగా ఏ ఇలా చూడే, ఇలా చూడే.
ఐదు రూపాయలే ఎక్కడదయ్యా నీకు ఇది? కన్ను వేసావా?
ఏ ఆ కోత కూవద్దు అంటున్నాను, తేకపోతే తేలేదని ఏడుపు, తెస్తే ఎక్కడి నుంచి తెచ్చారని ఏడుపు. ఆడవాళ్ళకి అందరికీ ఇదే జబ్బు. మగోడు అన్నవాడు లక్ష పనులు చేస్తాడు, రెక్కల కట్టంతో సంసారం నౌక నడుపుతాడు.
ఏడ్చేలే, గోదావరి మీద నా నడపలేడు కానీ సంసారం నాకు నడుస్తాడు. సంసారం నడక
అది కాదే, మొగుడేమో పనికిరాడు కానీ ఆడు తెచ్చిన రూపాయలు మాత్రం పనికి వస్తాయా?
మా తెచ్చావులే జన్మానికి శివరాత్రి అని
ఇక చూసుకోవే, రోజు శివరాత్రినే. ఓయ్ ఇదిగా అప్పారావు గారి జాతకం తిరిగిపోయిందా తెలుసునా?
తెలుసు. ఉండు, ఉండమంటుంటే.
రా కూర్చోరా, కూర్చో, పిచ్చి మాకు. బంగారా గారా, ఈ రాత్రికి మరే ఈ రాత్రికి
ఏంటంటే ఈ రాత్రికి
ఒక్కసారి ఈ రాత్రికి కోడి కూర తినాలని ఉందే వండ.
ఆ కోడి కూర సరేలే
అది కాదే, ఎప్పుడో మనం మనువానప్పుడు కావాల్సిన తిన్నాను, చాలా ఆశగా ఉంది, వండవే గారం.
మావా. అయితే నాకు ఒక కోరిక ఉంది.
ఏంటే
మరే ఈ రాత్రికి ఈ రాత్రికి
ఏంటే ఈ రాత్రికి?
నేతిగారులు తినాలని ఉంది మావా.
ఏమే ఏమిళ్ళంటే
అంత అదృష్టం కూడానా? నీ మొఖం చూస్తేనే వస్తున్నాయి ఊరందరికి వాంతులు.
నా ఏటా నోరు మీవా, నువ్వు కోరుకో వండవలసిందే.
లేదు, నేతిగారులో వండుతాను.
ఇదిగా ఆఖరిసారిగా అడుగుతున్నాను, వండుతావా వండవా?
నేను చివరిసారిగా చెబుతున్నాను, వండను వండను వండను.
వండ వండ వండుతావా వండవా?
ఏం మీద మీదకి వస్తున్నావు? కొడతావేంటి? కొడతావా?
పట్నం పట్నం పట్నం
అసలు కొడతావా? ఫోన్ కొడతావా? మరి కొడతావేంటి?
కొట్టను కొట్టనంటుంటే పది మంది పెద్దల్ని పిలిచి పంచాయతీ పెట్టించాను.
కొడతావా అని మరి ఏం చేస్తావు? రమ్మనే, ఎవడొస్తాడో నేను చూస్తాను.
రాధ రాధ రాధయను సుధా మధురాక్షరములు రెండు రెండు చెవిని బడినంత మనసంత చెదరిపోవు. ఆ ఆ ఆ ఆ. సార్, ఎక్స్క్యూజ్ మీ సార్, వాళ్ళంతా బలవంతం చేశారు సార్.
పర్వాలేదు, చాలా బాగా పాడేవు రాంబాబు. చెవులు తుప్పు కాస్త వదిలిపోయింది. అబ్బాయిలు ఇవాళకి పాఠం గీయటం ఏమీ లేదు. చూడు, ఆ పారిజాతాపహరణంలో ముక్కుతిమ్మన రాశాడే, నన్ను భవదీయ దాసుని, ఏది ఆ పద్యం కమ్మగా అసావే రాగంలో పట్టుపట్టు.
My monstrous witch consulted with that harlot strumpet show. అసలే అరవై నిమిషాలు ఉండే పీరియడ్ నలభై ఐదు నిమిషాలు కుదించారు. అందులో ఈ నోటీసులు రిపోర్ట్లను. ఈ ఏడు వార్షికోత్సవాలకి జానపద సంగీతంలో పోటీలు జరుపుతారట. అందులో పాల్గొనే వాళ్ళు పేర్లు గోత్రాలు ఆఫీసులో ఇవ్వచ్చు. పట్టుకో. And this is Edward's wife.
మన క్లాసులో ఇంకెవరున్నారు? నీదే ఛాన్స్.
సరే.
ఏమండి ఏమండి, పాటల పోటీకి మీరు నిలబడుతున్నారా?
ఏమండి? ఏ
ఏమీ లేదు, మీరు నిలబడితే నేను మానేసి కూర్చుందామని.
అదేమిటి?
మీకు తెలియదేమో, నేను చాలా బాగా పాడతాను.
ఆహా,
విన్నవారందరూ నాది గంధర్వగానం అంటారు. ప్రైజ్ కూడా చచ్చినట్టు నాకే వస్తుందని అందరూ ఏకగ్రీవంగా అంటున్నారండి.
అయితే ఇంకే, నిలబడండి.
నిలబడాలనే, కానీ మీరు పాల్గొంటున్నారంటే
మీరు ఓడిపోతారేమోనని భయమా?
భయమా? ఓడిపోతే బాధ ఎందుకండి, ఓటమిని ఆనందంగా స్వీకరిస్తాను.
మరి ఇంకేమిటండి మీ బాధ?
నేనే గెలుస్తానండి, అదే నా బాధ. మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ మీరు ఓడిపోవడం నేను గెలవడం నేను ఈ జన్మలో ఊహించుకోలేను, సహించలేను, ఓర్వలేను సుమండి. మీరు అలా నవ్వకండి. అఫ్కోర్స్ మీరు నవ్వితే నాకు చాలా బాగుంటుంది.
ఇంతకు మీరు చెప్పదలుచుకున్నది ఏమిటండి?
చూడండి, మీరు ఓడిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకని ఆ రాబోయే బహుమతిని మీకోసం నేను త్యాగం చేస్తాను. ప్లీజ్ అలో మీ.
ఓహో,
ఒక బహుమతి ఏమిటండి, మీకోసం కావలిస్తే నా ప్రాణాన్ని త్యాగం చేస్తాను.
మీ పేరు త్యాగరాజా అండి?
కాదండి, రామరాజు. కొందరు ముద్దుగా రామ్ అంటారు. అఫ్కోర్స్ రాంబాబు అని కూడా అంటారు అనుకోండి. మీరు మీ ఇష్టం.
చూడండి, మీరే త్యాగము చెయ్యొద్దు. మీరు పాడినా నేనే గెలుస్తాను. మీకు ఆ భయం ఏమీ అక్కర్లేదు, సరేనా?
రాధ రాధయను సుధా మధురాక్షరములు రెండు రెండు
ఏరా అలా చూస్తున్నా?
ఎందుకని అమ్మాయి గారు ఆపేశారు? నవ్వండి.
ఏమిట్రా?
అమ్మాయి గారు, మీరేమీ అనుకోనంటే ఒక మాట చెబుతా.
చెప్పు.
మీరట్టా నవ్వుతుంటే ఎట్టా ఉంటుందో తెలుసా?
ఎట్లా ఉంటుంది?
సన్నగా ఏణ మీటినట్టు, పాలపిట్టలు పలికినట్టు, కోయిల కోన కూ కూ అని కూసినట్టు. మీరట్టా నవ్వితేనే పాడినట్టుంటది, ఇక పాడితే ఎట్టుంటుందో.
ఇంకా
నిజం అమ్మాయి గారు, ఒట్టు.
అది సరే గాని గోపి, నాకు పాట నేర్పుతావు?
నేనా? పోండి అమ్మాయి గారు, ఎలా కోలం ఆడుతున్నారు?
కాదురా, నిజంగానే అడుగుతున్నా.
ఏంటి నిజం? నేనేంటి, మీకు పాటలు నేర్పడం ఏంటి?
అవునరా, మా కాలేజీలో పాటల పోటీ పెట్టారు. అందులో ఒట్టి పల్లె పదాలే పాడాలట. మరి నీకు చాలా వచ్చుగా అలాంటి పాటలు?
వస్తే నా లొల్లాయి పదాలు మీరు పాడతారేంటి?
అలాంటివి పాడితేనే గెలుస్తాను, లేకుంటే ఓడిపోతాను.
ఏంటే అమ్మాయి గారు ఓడిపోవడమే? అది జన్మలో జరగదు.
మరి పాట నేర్పుతావా? ఒరే గోపి, రేపు ఆదివారం సెలవు, ఇంటికొచ్చావంటే నేర్చుకుంటాను. ఏ
ఏంటో అమ్మాయి గారు నన్ను ఏడిపిస్తున్నారు.
ఛీ, నిజంగారా? వస్తావా?
మీరట్టాగంటే ఇక నేను అనేదేముంది?
మామా, మామోయ్, ఓ మామా, మామోయ్, నే వచ్చా. మామా, ఏంది గిరాకీ? అచ్చం దసరా బుల్లెడికి మళ్ళీ యాసం వేసావు?
ఉండవా?
ఆహా, ఇయ్యాల ఆదివారం కదా, ఏడకని ప్రయాణం.
నీకెందుకు?
ఓయ్, నా గాక ఇంకెవరికంటే నీ సంగతి? నే లేకపోతే నీ మోహం చూసేవాళ్ళు ఎవరంటే ఈ ఊళ్ళో?
ఓ అబ్బో, ఇదిగో నువ్వు మేకల పోయి చెప్తా.
ఇదిగో ముందు చెప్తానే.
ఏ గౌరీ ఊరుకోవా?
చెప్పమంటే చెప్పు.
ఏ చెప్పు వదలవా? ఏ గౌరీ, గౌరీ మరద వలిగిపోతుంది, ఊరుకోవా? వదలా
ఏంట్రా మీ గొడవ?
చూడమ్మా, ఇదొకటి.
అందుకే ఏ గొడవ లేకుండా పోద్ది, దీన్ని పెళ్లి చేసేసుకోరంటే ఇంత
పెళ్ళా? మట్టి రణపెంకి ఈయన చేసుకుంటాడు.
నువ్వే, నువ్వు కాక ఇంకెవరు చేసుకుంటారు?
అయితే అట్టగా పడి ఉండు, నాకు తీరిక ఉన్నప్పుడు చేసేసుకుంటానే.
ఏం గిరాకీ?
గిరాకీ మరి.
ఆగు, ఈ పువ్వు నాది, కోయడానికి లేదు.
ఉండవే, అమ్మాయి గారికి ఇయ్యాలా?
అదే సంగతి. ఆ అమ్మాయి గారు ఇంటికి వెళ్తుంటారా దొరగారు? ఆ అమ్మాయి గారికి ఆరు రోజులు ఇస్తావు చాలదు. ఇవాళ ఆదివారం, మామ ప్రకారం నాది పువ్వు.
అది కాదే, అమ్మాయి గారిని చూడడానికి వెళ్తా ఒట్టి చేతులు తెస్తే బాగుంటుందా? ఇయ్యవే, నా బుల్లి కదూ, నా తల్లి కదూ.
నా పిల్లి కదూ. ఇయ్యను ఇయ్యనంటే ఇయ్యను.
సరే నువ్వు ఎట్టుకో. అయ్యా బాబోయ్, కొబ్బరి చెట్టు మీద తెలకాకి.
యాడమామా?
అదిగో చూడు.
యాడా?
అదిగో
<laughs>
అయితే పెళ్ళే.
రా గోపి.
అమ్మాయి గారు.
గోపి, రోజు ఎందుకురా నాకు ఇలా బంతి పూతేస్తావు?
అదేంటి అమ్మాయి గారు, ఆ చెట్టు పూసేదే మీకోసం.
ఆహా,
అందులోనూ ఒకటే పువ్వు పూస్తుంది, అదేంటో గాని.
అలాగే.
ఒట్టమ్మాయి గారు.
బాగుంది, చాలా బాగుంది.
ఏమిటి
అమ్మాయి గారు ఆట, అయ్యగారు వంత పాటను. అబ్బా, వయసు వచ్చిన పిల్ల ఎవడో పడవాడి దగ్గర పాట నేర్చుకోవడమా? పనికి మళ్ళీ బుద్ధులు, పనికి మళ్ళీ బుద్ధులు అని
ఇదిగో
నాకెందుకు?
అలా అన్నావు, బాగుంది.
అంతేలేండి, నేను ఏమైనా అంటే ఇది సవితల్లి చుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతుంది అని నన్ను ఆడిపోసుకోవడానికి.
ఇదిగో మంచిది బెటరా.
అలాగే.